నమస్కారం బాలకోటయ్య గారు.
నమస్తే శ్రీని గారు.
సార్, వైసీపీలో లీలలు ఒక్కొక్కరి లీలలు నిదానంగా బయటకు వస్తున్నాయి. వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బయటకు వచ్చాయి, అధికారం పోయిన తర్వాత కూడా బయటకు వచ్చాయి. అన్ని వీడియో కాల్స్, న్యూడ్ కాల్స్ లేదా వీడియో వాయిస్ కాల్స్, అదే లేదంటే ఫోన్ కాల్స్. అప్పుడంటే ఫోన్ కాల్స్ వచ్చాయి, ఒక ఎంపీవి వీడియో కాల్ వచ్చింది. ఇప్పుడు కూడా మళ్ళీ వీడియో కాల్స్ వస్తున్నాయి. ఏంటి సార్ ఈ దుర్మార్గం, ఈ దారుణం? ఇంత దారుణంగా వ్యవహరిస్తూ ఉంటే అసలు ఏమాత్రం ఆ పార్టీ నుంచి చర్యలు ఉండవు, ఏముండవు. జనాల మీదకి వదిలేసి మీ ఇష్టం వచ్చినట్టు ఆడేసుకోండి అని చెప్పేసి వదిలేసినట్టుగా ఉంది. ఎలా చూడాలంటారు? ఇంత దుర్మార్గాలు ఒక్కొక్కటి బయటపడుతున్నా కూడా ఆ ప్రభుత్వాలు నిర్మగా నీరెత్తినట్టుగా, అంటే ప్రభుత్వాలు కాదు కానీ ఆ పార్టీ అలా ఉంటే ఏమనుకోవాలి? మీ విశ్లేషణ చెప్పండి సార్.
శ్రీని గారు, నిజంగానే మీరు అన్నది అక్షర సత్యం. అసలు జగన్మోహన్ రెడ్డి గారు నిమ్మక నీరెత్తినట్టు కాదండి, దున్నపోతు మీద కనుక వర్షం పడ్డట్టే ఉంటుందండి. నాకు తెలియక అడుగుతా, ఇప్పుడు మీకు నాకు తెలిసిన విషయం ఏంటి చెప్పండి సార్. ఇప్పుడు ఒక పార్టీ, ఆ పార్టీలో ఒక ఎమ్మెల్సీనో ఎంపీనో మంత్రో లేదా ఒక వైసీపీ నాయకుడు అసభ్యంగా ప్రవర్తించాడు, వెకిలి చేష్టలు చేశాడు, లఘుబాటుగా పార్టీ పరువు తీశాడు, ఆయన పరువు తీశాడు, పార్టీ పరువు తీశాడు, ప్రజల్లో పలచన పడ్డాడు. అసలు వైసీపీ చర్యలు తీసుకోదేంటి సార్? నిజంగానే ఇప్పుడు ప్రతి రాజకీయ పార్టీకి ఒక క్రమశిక్షణా సంఘం ఉంటుందిగా, మరి ఆ క్రమశిక్షణా సంఘం ఉందా, తగలబడిందే, లేదా దానికి కూడా నిప్పెట్టుకున్నాడు ఆయన? ఇప్పుడు నాకు అనిపిస్తుంది, నిన్న ఎమ్మెల్సీ అనంతబాబు వీడియో హల్చల్ చేసిన తర్వాత వీళ్ళందరూ తేడాగాళ్ళ మాడాగాళ్ళ? ఓ మీరు ఒకసారి గమనించండి. ఇప్పుడు అంబటి రాంబాబు గారు గంట, అవంతి శ్రీనివాస్ గారు అరగంట, గోరంట్ల మాధవ్ ఒక ఎంపీ నూడి వీడియో ఆయనే పట్టుకొని గుంజుకున్నాడు అసభ్యంగా, మరి చండాలంగా. ఒక పార్లమెంటు సభ్యులయ్యింది. ఆయన దగ్గర పార్లమెంటు సభ్యులు పోవటానికి కూడా భయపడ్డారు ఆ రోజుల్లో, వణికిపోయారు. మహిళా పార్లమెంటు సభ్యులైతే కాండ్రించి ఉమ్మేశారు, చాలా దూరం పెట్టారు. జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం దగ్గరికే తీసుకున్నాడు. మరి ఆయన వీడియో మొత్తం చూశాడో లేదో నాకు తెలియదు కానీ, తర్వాత దువ్వాడ శ్రీనివాస్ గారి దువ్వెన సినిమా దువ్వుతూనే ఉన్నాడు ఆయన. మీకు ఒక మాట చెప్తాను, అసలు కుటుంబంలో ఏదన్నా సమస్యలు వస్తే ఎక్కడ పరిష్కరించుకుంటారు సార్? ఒక ఎమ్మెల్సీ అయ్యుండి పరిష్కరించే పోలీస్ స్టేషన్లో పరిష్కరించుకుంటారు, లేదంటే న్యాయస్థానాలు పరిష్కరించుకుంటారు, లేదా నీలాంటి పెద్దలు పిలిచి అయినా సరే నాలుగు చివాట్లు పెట్టించుకుని అయినా పరిష్కరించుకుంటారు. ఇవి ఏకంగా ఏ టీవీ ఛానల్లోనే పంచాయతీ పెట్టారు. ఏ టీవీ ఛానల్ పరిష్కరించాలి. ఆయన ఆకారాలు, ఆయన వికారాలు, ఆయన ప్రేమలు, ఇదే పని. సిగ్గుపడొద్దండి.
అసలు ఎట్ట ఎమ్మెల్సీ అవుతాడండి? మళ్ళీ అటువంటి వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు సభకు పరిచయం చేసి, నీకు ఒక మంచి నాయకుడిని అప్పచెప్తున్నాను, దువ్వాడ శ్రీనివాసు గారు అంటే నా ప్రాణ స్నేహితుడు, నా హితుడు, నా శ్రేయోభిలాషి, టెక్కలి నియోజకవర్గం మొత్తం కూడా దువ్వెన పెట్టి దువ్వుతాడు. ఎలా అనగలిగాడు? మళ్ళీ వాళ్ళ ఎమ్మెల్సీ అనంతబాబు మహాచండాలం. అసలు ఎమ్మెల్సీ అనంతబాబు అనేది ఒక దుర్మార్గుడు. ఇప్పుడు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపి కారులో వేసుకొని శవాన్ని ఇంటికి తీసుకెళ్ళాలంటే వాడి గట్స్ ఏంటండి? వాడు రాక్షసుడా రావణాసురుడా?
మా ప్రభుత్వం మమ్మల్ని మా ప్రభుత్వం మమ్మల్ని ఎవరు ఏం చేయలేరన్న ధైర్యం సార్.
ఎన్ని గట్స్ ఉండాలి? మళ్ళీ మీడియా సమావేశం పెట్టి నేనే చంపానని విషయం చెప్పేశాడు. నేనే చంపా, నేనే చంపా, నేనే చంపాను అది చెప్తే అలాంటి ఎమ్మెల్సీ పదవిని తీయాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి తీయలేదు, పదవి నుంచి తీయలేదు, తెచ్చి బస్సులో దుప్పుకున్నాడు, తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. అసలు ఈ విచిత్ర వైఖరి ఏంటో నాకు తెలియదు. చెదబట్టిందా ఏంటి ఈ పార్టీకి?
నాకు ఇక్కడ ఒక క్వశ్చన్ వస్తుంది సార్. ఈ అలవాటు అంటే పై స్థాయిలో కూడా ఉందేమో అనేసి, లీడర్ల పై లీడర్ల అధినేత స్థాయిలో కూడా ఇలాంటివి ఉన్నాయేమో వికృత చేష్టలు. అందుకేనేమో విజయసాయి రెడ్డి గారు కానీ ఇలాంటివన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయేమో నా డౌట్.
విజయసాయి రెడ్డి గారు ఆల్సో. అంటే నాకు కూడా అనిపిస్తుంది, వీళ్ళు తాడేపల్లిలో ఏమైనా చూడకుండా చూసి ఉంటారా?
అదే కదా.
తాడేపల్లి ప్యాలెస్లో అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఏమన్నా గదులు నిర్మాణం చేసి చూడకూడని చిత్రాలు విచిత్రాలు, ఏదో దుర్యోధనుడు కనుక మయసభకి వెళ్ళినప్పుడు వింతల విడ్డూరాలు చూసి ఎట్లయితే భ్రమపడ్డాడు, ఇలా చూసారే ఇటు కొంపదీసి.
ఆ.
ఇప్పుడు అది ఒక రాజకీయ పార్టీ అండి, ఆయన ఒక పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు, ఒక మాజీ ముఖ్యమంత్రి. సరే, అవినీతి ఆరోపణలో పరిపాలన గట్రా గట్రా తీసి తొగ్గలో దొక్కండి, పక్కన పెట్టండి. నీ పార్టీ పేరు చెప్పుకొని నీ కండువా కప్పుకున్నారు కదా, నీ కండువా కప్పుకున్నోడు కాస్త సిగ్గు లజ్జ ఉండాలి కదా. గుడ్డలెప్పుకొని తిరిగి తీసుకున్నాను సార్, గుడ్డలెప్ప తిరగటం ఏంటి, మళ్ళీ దానికి మళ్ళీ చెప్పడం ఏంటి? ఆ రోజున కూడా గోరంట్ల మాధవ్ ఆఖరికి చంద్రబాబు నాయుడు గారిని, చంద్రబాబు నాయుడు గారు నీకు చూపిస్తా, ఎక్కడికి రమ్మంటే చెప్పు నీకు చూపిస్తా, నువ్వెవరికి చూపించమంటే వాళ్ళకి చూపిస్తా. ఏంటో చూపించేది, ఏంటో చూపించేది? మరి జగన్మోహన్ రెడ్డి గారిని పిలిచి, అరే ఏంటో చూపిస్తా చూపిస్తా అంటున్నావు, నాకు చూపించరా, ముందు నేను చూస్తా, నేను కదా నీకు ఎంపీ పదవి ఇచ్చింది, ఆయనకి చూపించడం ఏంటని చెప్పేసి మందిరం చూద్దు.
సిగ్గుందండి. అందుకనే సార్, ఇప్పుడు ఖచ్చితంగా ఒక రాజకీయ పార్టీలో ఎవరైనా పనిచేయాలంటే ముందు నైతిక నిబద్ధత ఉండాలి. నైతిక నిబద్ధత లేని వాడు ఆ రాజకీయ పార్టీలో ఎలా ఉంటాడు, ఆ స్థానాల్లో ఎలా ఉంటాడు? క్రమశిక్షణ లేదు, నైతిక నిబద్ధత లేదు, పరిపాలించే బుద్ధి లేదు, ప్రజలకు సేవ చేసే గుణం లేదు. మరి ఇటువంటి వాళ్ళందరినీ పెట్టుకోబట్టే జగన్మోహన్ రెడ్డి గారి తపాలా తిరగబడిపోయింది. ఎందుకు తిరగబడదు? ఇప్పటికి కూడా అండి ప్రక్షాళన లేదు సార్. తర్వాత తోట త్రిమూర్తులు ఒక న్యాయస్థానం 18 నెలలు జైలు శిక్ష చేసింది శిరోముండనం కేసులో. ఒక దళితులు శిరోముండనం చేసిన కేసులో దాదాపు 10 ఏళ్ళు 15 ఏళ్ళు విచారణ తర్వాత న్యాయస్థానం నమ్మి ఇతను నేరానికి పాల్పడ్డాడని 18 నెలలు శిక్ష వేస్తే ఎమ్మెల్యే టికెట్ తీస్తావు. ఆ సామాజిక వర్గాలు ఎలా భావిస్తాయి? అసలు దీన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఈ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మరి ఆయన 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 మనిషేనా లేకపోతే నాకేం అర్థం కాదు. సాధారణంగా రాజకీయాల్లో ఉన్నప్పుడు ఏదైనా చీమంత ఆరోపణలు వచ్చినా, గురిగింజంత ఆరోపణలు వచ్చినా కూడా నైతిక బాధ్యతగా ఆ పదవులకు రాజీనామాలు చేస్తారు రాజకీయ నాయకులు. అంటే అదొక ప్రమాణం, ఒక ప్రామాణిక సూత్రం. ఒక చట్టసభల్లో ఉండాలంటే, ఒక ఎమ్మెల్సీగానో ఒక ఎమ్మెల్యేగానో ఉండాలంటే వాళ్ళ మీద వచ్చిన ఆరోపణలకి రాజీనామాలు చేయాలి. మీకు మాట గుర్తు చేస్తారు. అసలు మేధావులంతా శాసనసభలో ఉంటే శాసన మండలి ఎందుకు దండగా? అందులో అందరూ కూడా బుద్ధి తక్కువ వాళ్ళు ఉన్నారు, బుద్ధి లేని ఉండాలి అని మాట్లాడారు. ఏది వీళ్ళేనా? ఎమ్మెల్సీ అనంతబాబు, ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాసు వీళ్ళేనా బుద్ధిజీవులు? ఆ రోజు రోజా గారు కూడా మాట్లాడింది, శాసనసభలో డాక్టర్లు లేరా, ఇంజనీర్లు లేరా, మేధావులు లేరా, లెక్చరర్లు లేరా, ఎందుకు శాసన మండలి దాన్ని రద్దు చేయాలని చెప్పి తీర్మానం చేశారు. ఇంకో ఇటువంటి వాళ్ళ కోసమేనా? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఎమ్మెల్సీ అనంతబాబు పదవిని తీసేసినా, లేదా దువ్వాడ శ్రీనివాస్ ఎమ్మెల్సీ పదవిని తీసినా ఎమ్మెల్సీలు తక్కువ అవుతారని బాధ. అంటే గుడ్డలిప్పినా పర్వాలా. మీకు ఇంకో మాట కూడా చెప్తా. ఇప్పుడు దువ్వాడ శ్రీనివాసు గారిని టెక్కలి నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జి బాధ్యతల నుంచి తీసేశారు, కానీ ఎమ్మెల్సీ పదవి నుంచి తీయలా. అంటే నీ పార్టీకి పనికిరాడు, మా శాసన మండలి మాత్రం పనికొస్తాడా? దీనికి గారు ఆలోచించండి.
అంటే నీ పార్టీలో ఉండటానికి పనికిరాడు, నీ బాధ్యతను మోయటానికి, ప్రజల బాధ్యతలు స్వీకరించడానికి, ప్రజల బాధ్యతలు మోయటానికి పనికొస్తాడు శాసన మండలిలో. చాలా వింత వింత విడ్డూరాలు సార్. వీటిని ఎంత ఎక్కువ మాట్లాడుకుంటే అంత పరువు తక్కువ పని, మాట్లాడే వాళ్ళకి పరువు తక్కువ పని. కాబట్టి ప్రజలు కాంటించి ఉమ్మేస్తున్నారు. ఆ జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా అందులో కూడా కొంతమంది ఉండాలి కదా నాయకులు, ఆ బొత్స కానీ ఆ పెద్దిరెడ్డో చిన్నరెడ్డో ఉండాలి కదా. మరి వాళ్ళైనా సరే కుమారెడ్డి వెంకటేశ్వరుడు క్రమశిక్షణ సంఘం పట్టుకుంటా ఆయనే, మరి ఆయన ఏం చేస్తున్నాడు? తొంగనుడు నిద్రపోతున్నాడు. బహిష్కరించాలి సార్, వైసీపీ పార్టీ నుంచి బహిష్కరించుకోవాలి. రాజకీయ విలువల్ని కాపాడాలి, నైతిక విలువలు లేకపోకుండా విలువలను ఒలువుల్లాగా ఇప్పదీసేసి ఈ పరమ చండాలమైన ఈ క్రియకి సభ్య సమాజం నవ్విపోతుందండి, అసహించుకుంటుంది. మహిళా లోకమైతే కాంతి ఉమ్మేస్తుంది. మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఉమ్మి కనిపిస్తుందో లేదో నాకు అర్థం కాదు, కానీ కాంతి ఉమ్మేస్తుంది, తుపుక్కును ఉమ్మేస్తున్నారండి. ఏంటండి ఇదంతా కూడా రసాబస. దీనికి తోడు కొన్ని ఛానళ్ళు ఇదే పని. రాష్ట్రానికి పెద్ద రెక్టర్ స్కేల్ మీద భూకంపం వచ్చినట్టు, ఏదో వాయుగుండం పడ్డట్టు, దువ్వాడ పంచాయతీ, అనంతబాబు పంచాయతీ, డ్యాన్సులు, వికటట్టహాసాలు, పందికొక్కలు తిన్నట్టు తిన్నారండి రాష్ట్రాన్ని. పందికొక్కన్న కాస్త కూస్తో కాస్త గిద్దలు వేసి పెట్టిందేమో కానీ నాకేశారు, భూములను నాకేశారు, గనులు నాకేశారు, ఇసుకలు నాకేశారు, మద్యాన్ని తాగేశారు. డబ్బే డబ్బు, సంచుల కొద్దీ డబ్బు. అందుకని ఈ ప్రభుత్వం మొత్తం అన్నిటి మీద విచారణ చేయాలనే డిమాండ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రభుత్వం పరిపాలన అభివృద్ధి ఓకే, అభివృద్ధి చేసుకోవాలి, పరిపాలన చేసుకోవాలి అంత ఒక అంశం. మరి అరాచకాల మీద కూడా వెయ్యండి, ఎన్ని ఇన్వెస్టిగేషన్లు పెడితే అన్ని ఇన్వెస్టిగేషన్ సంస్థలు పెట్టండి. మద్యం కూడా చాలా కుంభకోణాలండి సార్. మద్యంలో కేవలం 3,113 కోట్ల రూపాయలు ముడుపులే అందాయాలి. ఇంకా మద్యం అమ్మకాల జోలికి పోవటం అవినీతి. మొత్తం 1,25,000 కేసుల ఆర్డర్లు 5 ఏళ్లలో జరిగినాయి. 1,50,000 కోట్ల రూపాయల మద్యం అమ్మకాలు జరిగినాయి. ఎక్కడా డిజిటల్ ట్రాన్సాక్షన్ లేదు, అంతా క్యాష్ అండ్ క్యారియరే. ఎంత కమ్మారో తెలియదు, ఎంత ఇచ్చారో తెలియదు, ఎవడు నొక్కాడో తెలియదు, తాడేపల్లికి ఎంత పోయిందో తెలియదు. ఆ మందు దాగి యువకులంతా కూడా పిచ్చోళ్ళు అయిపోయారు. రోడ్డు ప్రమాదాలు ఎక్కువైపోయినాయి, అత్యాచారాలు ఎక్కువైపోయినాయి, అరాచకాలు ఎక్కువైపోయినాయి, ఆత్మహత్యలు చేసుకున్నారు. 25 ఏళ్ల కుర్రోడికి, 21 సంవత్సరాల కుర్రోడికి గుండెపోటు వచ్చి చనిపోయారు. నిన్ననే ఒక మాట, దాదాపు 54% కిడ్నీ రోగగ్రస్తులు అయ్యారండి. కిడ్నీలు ఎవరూ చెడిపోయింది. దానికి కారణం మద్యం. అంటే పచ్చి సరుకుని, స్పిరిట్ని లేబుల్స్ లేకుండా కూడా అమ్మేశారు. మీకు కోవిడ్లో కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా మద్యం అమ్మింది జగన్మోహన్ రెడ్డి గారు. క్యూలు కట్టారు ప్రజలు. టీచర్లను కూడా నియమించి మరి కోవిడ్లో ఎటువంటి పాఠశాలలు లేవు అని టీచర్లకు డ్యూటీలు వేశారు. ఇవన్నీ కూడా చాలా చాలా అరాచకాలు సార్. వీటన్ని తొవ్వే కొద్దీ, పుట్టల కొద్దీ, గుట్టల కొద్దీ, తాచుపాములాగా, జర్రుకొడ్డులాగా, వానలాగా, వానపాములాగా, లేదా కొండ సిలువలాగా బయటపడుతూనే ఉంటాం. మరి వీటన్నిటిని కూటమి ప్రభుత్వం ఎలా విచారణ చేస్తుందో ఏంటో కూడా వేచి చూడాలి. ఏదేమైనా ఇప్పుడు మీరు అడిగిన సందర్భంగా ఈ అసభ్యకరంగా గుడ్డల పదిసుకొని, అవును సీని గారు, అసలు ఆ వీడియోలు బయటకు ఎట్టొస్తాయి? ఎలా వాళ్ళే పెడుతున్నారా?
అంటే చెప్పారు కదా సార్, డొక్కా మాణిక్య వరప్రసాదరావు గారు చెప్పారు కదా వాళ్ళ పార్టీ వల్ల లీక్ చేస్తారనేసి. ఆయన అంతకుముందు చెప్పారు, ఎవరిది అవంతి శ్రీనివాస్ గారిది వాళ్ళ పార్టీ వల్ల ఇచ్చారనేసి.
కాబట్టి ఇటువంటి వాళ్ళని పార్టీలకు అనర్హులుగా ప్రకటించి పార్టీ నుంచి వాళ్ళని సాధారణ సభ్యత్వం నుంచి కూడా వైసీపీ పార్టీ నాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు తక్షణ చర్యలు తీసుకోవాలి సార్. లేకపోతే ఆయనకి ఉనికి ఉండదు, సభ్య సమాజంలో ఆయన తిరగలేడు. వీళ్ళందరినీ నేను చేసుకుని ఎలా ఊరేగుతారు సార్? ఏం సమాధానం చెప్తారు? కాబట్టి ఒక దుర్మార్గమైన ఇప్పుడు కూడా Andhra Pradesh లో ఎలాంటి చూడాల. మరి ఎందుకు ఇలా ఆజే ట్యాక్స్ మందు దగ్గర గుడ్డలు తెచ్చుకొని డ్యాన్స్ చేస్తున్నారు ఏంటో కూడా నాకు తెలియట్లా. ఒక పరమ నీచాతి నీచమైన కార్యక్రమాలకి ఎగదోశారు. పట్టపగ్గాలు లేవు, అడిగేవాడు లేడు. వ్యక్తిగత విషయాలైనా కొంతమంది కుటుంబ విషయాలైనా కూడా కుటుంబ విషయాలు కుటుంబ విషయాలుగా పరిష్కరించుకోవాలి తప్ప రచ్చ చేసుకుంటున్నారు. కాకపోతే వీళ్ళందరూ కూడా అంటే ఒక రాజకీయ పార్టీలో ప్రజాప్రతినిధులుగా ఉండాలి కాబట్టి మనం మాట్లాడుతున్నాం. అదే వీళ్ళేదో సాదా సీదా నాయకులు లేదా ఊళ్ళో జనంలాగా నలుగురితో నారాయణ అన్నట్టుగా ఉంటే మనకేం సంబంధం? వీళ్ళంతా ప్రమాణాలు చేశారు కదా, రాష్ట్రాన్ని వీలే ప్రభువులు కదా, ఎమ్మెల్సీలుగా ఎమ్మెల్యేలుగా, కాబట్టి మాట్లాడతారు, కాబట్టి నిలదీస్తారు, కాబట్టి కాండ్రి తుమ్మేస్తారు. తప్పనిసరిగా దీన్ని సరిదిద్దుకుంటే సరిదిద్దుకుంటారు. సరిదిద్దుకోవటానికి కూడా సిగ్గుతో సిగ్గుపడాల్సి ఉంటుంది. అసలు మన చేత, మనలాంటి వాళ్ళ చేత కూడా ఈ విషయాల మీద ఇలా మాట్లాడటానికి కూడా అవకాశం ఇవ్వకూడదు. తక్షణం ఎప్పుడైతే వెలుగు తీసిందో, ఆ సంఘటనలు ఎప్పుడైతే తెలిసిందో పార్టీకి, ఆ విచారణ కమిటీనో క్రమశిక్షణ కమిటీనో లేదా అధినాయకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి వాళ్ళ సత్రం బహిష్కరణ చేసుకుంటేనే ఆ పార్టీకి ఏదన్నా కించిత్ విలువ, కించిత్ గౌరవం ఉంటుందనేది నా భావన.
ధన్యవాదాలు సార్. అలాంటి క్రమశిక్షణా చర్యలు ఉంటే అవి ఎప్పుడో మొదలయ్యేటివి. గోరంట్ల మాధవ్ గారు లేదంటే అంబటి రాంబాబు గారు, అవంతి శ్రీనివాస్ గారు లాంటి వారు అప్పుడే జరగాల్సినవి. ఇప్పుడు అలాంటివి ఏమి ప్రజలు కూడా పెద్దగా కోరుకోవట్లేదు. ఇక పూర్తిగా ఇలాంటి పార్టీని జనాలు కూడా పూర్తిగా మర్చిపోయే స్థితికి వస్తే తప్ప ఇలాంటివి జరగవు. చూద్దాం సార్, ఇలాంటి వాళ్ళని ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు ప్రజలు కూడా ఉపేక్షించరని, ఎంటర్టైన్ చేయరని ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.